హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedeviigiridhar టారో రీడింగ్స్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ తెలుసుకుందాము. ఏంటి అంటే, మీరు ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు జరుగుతూ పని సక్సెస్ కాకపోవడము, పని మధ్యలోనే నిలిచిపోవడము, మధ్యలో పూర్తి కాకుండా మొదలుపెట్టిన పని పూర్తి కాకుండా మధ్యలోనే నిలిచిపోవడము, తర్వాత ఏ పని మొదలు పెట్టాలనుకున్నా ఏదో ఒక ఆటంకం రావడము, ఏదో ఒక సమస్యలు రావడము, ఇలా జరుగుతున్నాయి అంటే ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంది అని తెలుస్తుందండి. సో ఆ నెగిటివ్ ఎనర్జీ ఏంటి అంటే, మీకు నరదృష్టి వలన నెగిటివ్ ఎనర్జీ పడుతుందా, లేకపోతే నరదృష్టి ఉందా, లేకపోతే మీ మీద ఎవరైనా నరదృష్టి లేకపోతే నెగిటివ్ ఎనర్జీని చేస్తున్నారా, బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేస్తున్నారా, ఎందుకు ఇలా జరుగుతుంది, హెల్త్ పరంగా కూడా కొన్ని సమస్యలు రావడం, డబ్బుల పరంగా కూడా కొన్ని సమస్యలు రావడం, ఇలా జరుగుతూ ఉంటే ఏంటి, నరదృష్టి, బ్లాక్ మ్యాజిక్, లేకపోతే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉందా, లేకపోతే గ్రహాల అనుకూలత లేదా, ఏం జరగబోతుంది, అసలు ఇలాగే ఉంటుందా, తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఇలా ఉంటే నెక్స్ట్ బాగుంటుందా, అదంతా వెళ్ళిపోతుందా, ఎలా ఉంటుంది లైఫ్ అనేది ఇప్పుడు రీడింగ్లో చూద్దామండి. సో మీరు తప్పకుండా మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతుంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే ఇలాంటి సిచ్యుయేషన్ ఎవరికన్నా ఉంటే వీడియోస్ని షేర్ చేయండి. మొదటిసారి కనుక ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు ఎవరికైనా మీ సిచ్యుయేషన్స్కి తగినట్టు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉండి ఏవైనా మీరు పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి, పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అనుకుంటే పెయిడ్ రీడింగ్ అండి అది. సో మీరు పర్సనల్ రీడింగ్ కింద డిస్క్రిప్షన్లో మొత్తం డీటెయిల్స్ అన్నీ పెట్టానండి. ఆ డీటెయిల్స్ చూసి నాకు మెసేజ్ పెట్టండి. అక్కడ డీటెయిల్స్లో నేను నెంబర్ పెట్టాను, దాన్ని ఓన్లీ మా వాట్సాప్ మెసేజ్ మాత్రం పెట్టండి. మీరు దయచేసి కాల్స్ చేయకండి, కాల్స్ చేస్తే అవైలబుల్గా ఉండను కాబట్టి కాల్స్ చేయకండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ పెట్టండి. అది ఓన్లీ వాట్సాప్ చేసేదానికండి, పేమెంట్ నెంబర్ కాదు అది. సో ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, మెసేజ్ పెట్టండి, ఓకేనా? సో ఇక రీడింగ్లోకి వెళ్ళిపోదాం మనము. మీకు ఎలా ఉంటుంది, ఎందుకు ఆటంకాలు జరుగుతున్నాయి, ఎప్పుడూ ఏదో ఒక ఆటంకము జరుగుతూ పనులు సక్సెస్ కాకుండా, పనులు ఇంట్లో ఏదో ఒక సమస్య రావడము, ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం రావడము, డబ్బుల సమస్య ఏర్పడము, ఇలా జరుగుతూ ఉంటే నరదృష్టి ఉందా, నెగిటివ్ ఎనర్జీ ఉందా, బ్లాక్ మ్యాజిక్ ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎప్పటికీ ఇలానే ఉంటుందా, బాగుంటుందా లైఫ్, ఎలా ఉంటుంది మీ లైఫ్ అనేది తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటే మీరు తప్పకుండా ఈ రీడింగ్ని చూడండి. ఓకేనా? మీ సమస్యలు అన్నీ కూడా తీరిపోవాలని మనసులో అనుకోండి. మీకు ఈ రీడింగ్ రెజినేట్ కావాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకోండి. మీ మనసులో ఉండే సమస్య కానీ కోరిక కానీ అనుకుంటూ మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి. ఒక్క నిమిషము వీడియో పాస్ చేసి మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ అనుకొని మళ్ళీ వీడియో చూడండి. ఓకేనా? నేను షఫల్ చేసేటప్పుడైనా మీరు అనుకుంటూ ఉండొచ్చు. మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. మీ పర్సన్ నేమైనా మీరు చెప్పుకోండి. మీ పర్సన్ వలన ఏదైనా ప్రాబ్లమ్స్, ఏవైనా ఇంట్లో సమస్యలు ఉంటే మీ నేము, అతని నేము, డేట్ ఆఫ్ బర్త్ కూడా చెప్పుకోండి. ఓకేనా? So universe please give good message, good result, good guidance. మంచి మెసేజ్ను పంపించు. సో మీకు ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరికైనా కనెక్ట్ కావచ్చు, ఎవరికైనా కనెక్ట్ కావచ్చు, ఎవరికైనా ఇది రెజినేట్ కావచ్చు. సో పాజిటివ్ ఎనర్జీస్ రెజినేట్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు ఎలాంటి రీడింగ్ వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. Okay, so universe please give good message. మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి మంచి మెసేజ్ని పంపించండి. సో మొదటి మెసేజ్ చూద్దాం. 1 2 2 3 1 2 3. ఓకే, సో చూద్దామండి ఎలాంటి పరిస్థితి ఉంది మీకు, ఎందుకు అలా జరుగుతోంది, ఎప్పుడు ఏదో ఒక సమస్య రావడము అట్లా చూద్దాం. ఓకే, సో the empress వచ్చిందండి. ఎంప్రెస్ వచ్చింది, మంచిగా ఫస్ట్ మెసేజే మంచిగా వచ్చింది, బాగుందండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయి. ఇప్పుడు మీకు నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే అవన్నీ కూడా తీరిపోయే కాలం వచ్చింది. అబండెన్స్, తర్వాత మీకు టైం అనేది చాలా మంచి టైము రాబోతుంది. అంటే కొన్ని సమస్యల ఆటంకాలు ఉన్నాయి మీకు, డబ్బు పరంగా ఏ కొరత లేకపోయినా కూడా చిన్న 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 సమస్యలు వస్తూ ఉన్నాయంటే ఏదైనా ఫైనాన్షియల్గా సమస్యలు అనేది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎంత డబ్బులు ఉన్నా కూడా టయానికి చేతిలోకి డబ్బులు రాకపోవడము, ఆటంకాలు రావడము, అట్లాంటి పరిస్థితులు రావచ్చు. ఆ సమస్యలు ఎట్లా ఉంటాయంటే ఒక్కొక్కసారి అసలు మా వీళ్ళకి కూడా సమస్యలు ఉన్నాయా అనేటట్టు ఉంటాయి. అంటే మీకు చూసే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే చాలా మంచి పొజిషన్లో ఉన్నారు, చాలా బాగుంది వీళ్ళకు, అబండెన్స్ అంటే అదృష్టవంతులు వీళ్ళు, మంచి హోదాలో ఉన్నారు, వీళ్ళకి ఎటువంటి సమస్యలు ఉంటాయి అనుకుంటారు. కానీ సమస్యలు అనేవి ఎట్లా వస్తాయో, ఏ విధంగా వస్తాయో చెప్పలేము. కాబట్టి సమస్యలు అనేవి ఉంటాయి. అంటే చిన్న చిన్నగానే ఉన్నా కూడా అవి చూసే వాళ్ళకి చిన్నగానే అనిపించవచ్చు, కానీ మీకు చాలా సమస్య అంటే చిన్న చిన్నగా అంటే మీ దగ్గరకు వచ్చినట్లు వస్తాయి, మీ దగ్గరికి ఏం లేదు సమస్య అనుకుంటారు. అంత లోపలనే చిన్న సమస్యనే పెద్దగా అయిపోతుంది. అది డబ్బుల ప్రాబ్లం కావచ్చు, సమయానికి డబ్బులు అందకపోవడం కావచ్చు, ఏదైనా మీరు ఒక బిగ్ ప్రాజెక్ట్ డీల్ చేస్తున్నప్పుడు ఆ ప్రాజెక్టుకి పంపించాల్సిన డబ్బులు కావచ్చు, ఒక కంపెనీ రన్ చేస్తున్నప్పుడు ఆ కంపెనీలో ఉండే ఉద్యోగులకి టయానికి సేల్స్, టయానికి శాలరీస్ అందించలేకపోవచ్చు. లేకపోతే లీగల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి ఆ సమస్యలు కోర్టుకు తిరగాల్సిన సమస్యలు రావచ్చు. అట్లా అంటే హోదాలో, మంచి హోదాలో ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సడన్గా సమస్యలు అనేవి వస్తాయి. చూసే వాళ్ళకి వీళ్ళకి ఏం సమస్యలు ఉంటాయి అనుకున్నా కూడా మీ దగ్గరకు వచ్చేసరికి అవి సమస్యలు అనేవి, అంటే ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్స్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ వలన ప్రాబ్లమ్స్ కావచ్చు, పెద్ద పెద్ద కంపెనీలు ఏవైనా పొరపాట్లు దొరలచ్చు, డబ్బుల పరంగా ఏమైనా సమస్యలు కొన్ని మిస్ కావచ్చు, అకౌంట్స్ మిస్ కావడం అంటే ఇప్పుడు ఆడిటింగ్లో ఆడిట్ చేసేటప్పుడు అవన్నీ అకౌంట్స్లో ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇట్లాంటి సమస్యలన్నీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ఒడిదుడుకులు జరిగే అవకాశం ఉంటుంది. మీకు మంచి టైం ఉంది, మంచిగా ఉంటుంది. కానీ ఈ కొంతమంది నరదృష్టి పడడం వలన ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది అనేసి ఇక్కడ చూపిస్తుంది. అయితే మీకు మంచిగా ఉంటుంది టైం చూసేదానికి వేరే వాళ్ళకి ఎవరికైనా కూడా బాగా గ్రోత్ బాగుంది, బాగున్నారు, ఎప్పుడు హైలో ఉంటారు వీళ్ళు అనేసి కుళ్ళుకునే వాళ్ళు ఉన్నారు. చూసి మిమ్మల్ని చూసి చాలా నరదృష్టి పెట్టే వాళ్ళు, నెగిటివ్ ఎనర్జీస్ పంపించేదానికి కూడా చూస్తున్నారు. బట్ మీకు అవన్నీ కూడా సాల్వ్ చేసుకుంటారు మీరు ఎంత ఉన్నా కూడా. ఎందుకంటే మీరు the empress card వచ్చిందంటే ఎట్లాంటి సమస్యలు, ఎట్లాంటి క్లిష్టమైన సమస్యలు వచ్చినా కూడా మీకు సాల్వ్ అయిపోతాయి. మళ్ళీ మళ్ళీ మీరు మంచిగా టాప్ పొజిషన్కే వస్తారు. మీకు ఎవరైనా ఒక పర్సన్ వచ్చి గిఫ్ట్, అంటే మీకు పేరెంట్స్ నుంచి కావచ్చు, లేకపోతే మీకు ఇష్టమైన వాళ్ళు కావచ్చు, గిఫ్ట్లు కూడా ఇస్తారు. గిఫ్ట్ వచ్చే ఈ సంవత్సరం ఇప్పుడు మీకు తొందరలోనే ఒక ఏదైనా మంచి గిఫ్ట్ కూడా వస్తుంది, బాగుంటుంది. అయితే చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తాయి. అవన్నీ కూడా మీకు అన్నీ కూడా వెళ్ళిపోతాయండి. ఏమైనా సమస్యలు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. మంచిగా అబండెన్స్ బాగుంది. ఎందుకంటే ఆ గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి, ఇప్పుడు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఎటువంటి నరదృష్టి వచ్చినా, ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ వచ్చినా కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు అవి. సో బాగుంటుంది అని వచ్చింది. చూద్దాం నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దాము. సో the high priestess వచ్చింది చూడండి. ఇక్కడ కూడా ఒక హైలో ఉండేవాళ్ళే, హై ప్రీస్టెస్, మంచి హోదాలో ఉండేవాళ్ళే. కాకపోతే ఇక్కడ ఏమైతుందంటే పరిస్థితి కొంచెం ఉందండి, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి అని ఇక్కడ చూపిస్తుంది. 2 కార్డు నెగిటివ్ ఎనర్జీ ఉంది, పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, గ్రోత్ ఉంది, అన్ని మంచిగా గ్రోత్ ఉంది. బిజినెస్, ఒకవేళ బిజినెస్ లో ఉంటే మీరు బిజినెస్ డెవలప్ అవుతుంది, గ్రోత్ మంచిగా లాభాలు వస్తాయి. అలాగే మిమ్మల్ని గ్రోత్ తక్కువ అంటే మీకు గ్రోత్ రాకుండా చేసేదానికి కూడా నెగిటివ్ ఎనర్జీస్ ని పెడుతున్నారు. సో ఇక్కడ కొంతమంది ఉన్నారండి, మీకు తెలియకుండా కొంచెం రహస్య శత్రువులు ఉన్నారు. సో మిమ్మల్ని ఆ నెగిటివ్ ఎనర్జీస్ని నరదృష్టి ద్వారా నరదృష్టి పెడుతున్నారు, నెగిటివ్ ఎనర్జీస్ కూడా చేస్తున్నారు. మీకు హైలో అంటే మీకు రాకుండా, మీరు హైలో ఉండకుండా ఎలాగైనా మీరు పడిపోవాలి కిందికి అన్నట్టు ఉన్నారు. బట్ మీ ఇంట్యూషన్ పవర్ మీకు చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు నమ్మే భగవంతుడు మీకు సపోర్ట్గా ఉన్నారు. మీకు గ్రోత్ చాలా బాగుంది, భగవంతుని అనుగ్రహం చాలా బాగుంది. కాబట్టి ఇక్కడ కూడా అంతే, ఎవరు ఎన్ని మ్యాజిక్లు చేసినా జిమ్మిక్కులు చేసినా మిమ్మల్ని ఏమి చేయలేరు. కానీ మీరు కూడా ఈసారి కొంచెం సీరియస్గా తీసుకుంటారు. సీరియస్గా తీసుకొని కొంచెం ఎవరు ఎలాంటి వాళ్ళు ఎలాంటి పర్సన్స్ అని గమనించి వాళ్ళకు దూరంగా ఉండేటట్టే మీరు కొంచెం నడుచుకుంటారు. ఎందుకంటే ఎవరు ఎలాంటి పీపుల్ అనేది మీకు తెలుస్తుంది. అంటే మీ దగ్గర మంచిగా నటిస్తూ మీ వెనక గోతులు తీసే వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు మీ దగ్గర మీ రహస్యాలను తెలుసుకుంటూ మీ దగ్గర మంచిగా ఉంటూ మీ రహస్యాలను తెలుసుకునేసి మీకు ఆపోజిట్ వాళ్లకు మీ రహస్యాలను షేర్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని వచ్చింది. అన్ని మీ రహస్యాలను అందరికీ చెప్పేయకుండా మీ ఎంత క్లోజ్ పర్సన్స్ అయినా మీరు షేర్ చేయకండి, మంచి మంచి విషయాలను షేర్ చేయకండి, లేకపోతే మీరు బాధపడాల్సి వస్తుంది అని ఇక్కడ వచ్చింది. అయితే మీకు మంచి మీ మీ మంచిని కోరుకునే వాళ్ళు ఉన్నారు, మీ చెడును కోరుకునే వాళ్ళు ఉన్నారు. మీ మంచిని కోరుకునే వాళ్ళకంటే మీ చెడును కోరుకునే వాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అయితే మీకు ఎటువంటి చెడు చేసినా కూడా మీకు ఏం కాదు, ఎందుకంటే భగవంతుని అనుగ్రహం మీకు ఉంది కాబట్టి భగవంతుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ ప్రొటెక్ట్ చేస్తున్నారు. పక్కన మిమ్మల్ని చుట్టూ ఉండి భగవంతుడు ప్రొటెక్ట్ చేస్తున్నారండి. మీ గ్రోత్ కూడా ఆయన ఇస్తాడు. మీకు ఎప్పుడు బాధ కంటే సంతోషమే ఇస్తూ ఉంటాడు ఆయన. కాబట్టి మీరు ఎట్లాంటి బ్లాక్ మ్యాజిక్లు చేయని, ఎట్లాంటి నెగిటివ్ ఎనర్జీస్ రాని మిమ్మల్ని ఏమి చేయలేవు. ఎందుకంటే మీరు అంతటి మంచి పర్సన్. అంటే ఎట్లా అంటే ఇంట్యూషన్ బాగుంటుంది. ఒక ఏమంటారంటే ఇప్పుడు మనం ఏదైనా పనులు చేస్తూ ఉంటే భగవంతుని ఎప్పుడు ధ్యానం చేస్తూ మనల్ని మనం భగవంతుడు ఇది ఎప్పుడు అనుకుంటూ మంచిగా ఉంటూ ఉంటే మన చుట్టూ ఒక ఆరా అనేది ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఆరా ఉంటుంది. ఆ ఆరా మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది, చెడుని మన దగ్గరికి రానికుండా చేస్తుంది. కాబట్టి అట్లాంటి ఆరా మీ చుట్టూ ఉంది, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంది. కాబట్టి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ వచ్చినా కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు అనేసి ఇక్కడ వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ పనులు ఏవైనా ఆటంకాలు వచ్చినా కూడా మళ్ళీ వెంటనే సక్సెస్ అవుతాయి, కంప్లీట్ అవుతాయి, భయపడాల్సిన అవసరం లేదు.
చూడండి, 7 కార్డు, ఇది 2, ఇది 7, ఇది 3, ఇక్కడ 2, ఇక్కడ 7. సో నెగిటివ్ ఎనర్జీస్ అనేది ఒకటి పాజిటివ్ ఎనర్జీ వచ్చింది, 2 నెగిటివ్ ఎనర్జీస్ అని చూపించింది ఇక్కడ. సో ఇక్కడ అంటే ఉన్నారండి చాలా మిమ్మల్ని నెగిటివ్గా ఎనర్జీస్తో మిమ్మల్ని బాధ పెట్టాలని చాలా మంది చూస్తున్నారు. చాలా ఎట్లుందంటే పరిస్థితి, మిమ్మల్ని చాలా బాధ పెట్టాలని చూస్తున్నారు. బట్ మీరు నిలదొక్కుంటారండి. ఎవరైనా కూడా మిమ్మల్ని మీ దగ్గరికి రాలేరు. ఎవ్వరు ఎంతగా అణిచేయాలని చూసినా వాళ్ళనే మీరు మీ స్ట్రెంగ్త్తో, మీ ధైర్యంతో మీరు వాళ్ళను ఎదుర్కొంటారు. తర్వాత ఆలోచిస్తారు మీరు, ఎందుకు ఇట్లా జరుగుతోంది, ఎవరు నన్ను నా గురించి ఇట్లా చేస్తున్నారు. ఇది 7 ఆఫ్ వాండ్స్ వచ్చింది ఇక్కడ, హై ప్రీస్టెస్ కదా, ఇక్కడ 7 ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో మీకు మిమ్మల్ని అణగదొక్కాలని చూసే వాళ్ళని మీరు వాళ్ళని మీ దగ్గరికి రానివ్వకుండా మీరే ఒక బలంగా దృఢమైన సంకల్పంతో వాళ్ళని అణిచేస్తారు. అంటే రానివ్వకుండా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటారు. సో తప్పకుండా మీకు మంచి టైం అనేది ఉందండి, బాగుంటుంది. అయితే కొంచెం సహనంగా ఉండాలి కొంచెము. అయితే ఎక్కువ ఆవేశపడకండి, ఎక్కువ కోపము ఆవేశము తగ్గించుకొనేసి నిదానంగా ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే మీరు డిఫైన్ చేసుకోవాలి, డిఫైన్ చేసుకుంటేనే, లేకపోతే మిమ్మల్ని తోసిపడేస్తారు. చుట్టూ వచ్చేసినారు మీ దగ్గరికి, బట్ మీరు డిఫెండ్ చేసుకోవాలి, మీరు ప్రొటెక్షన్, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఛాలెంజింగ్గా తీసుకోవాలి. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ వచ్చినా కూడా వాటికి తగినట్టు మీరు అట్లా ఏమంటారు, దోష నివారణ కూడా చేసుకోవాలి. భగవంతుని ఎప్పుడు అనుకుంటూ ఉండాలి, పాజిటివ్ ఎనర్జీస్ ఉండేటట్టు మీరు చూసుకుంటూ ఉండాలి. అప్పుడే మీకు ఇంకా మంచి స్ట్రెంగ్త్ అనేది వస్తుందండి. ఉన్నారు మీకు ఇది నెగిటివ్ ఎనర్జీస్ పెట్టేవాళ్ళు, తర్వాత మిమ్మల్ని నరదృష్టి పెట్టేవాళ్ళు ఉన్నారు కాబట్టి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. మళ్ళీ మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ ఉంటారు. So bottom of the deck చూడండి, bottom of the deck hermit వచ్చింది. ఏమవుతుందంటే భగవంతుని సోల్ సెర్చింగ్, ఇంట్రాస్పెక్షన్, మీరు ఆలోచిస్తారు భగవంతునికి. మీకు ఎట్లా ఉంటుందంటే మనసు ఇంకా అన్నిటినీ వదిలేసినట్టు. సో ఏమన్నా చేసుకొని, ఎవరైనా ఏ నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా నేను చేయాల్సింది నేను చేయాలా, మంచిగా ఉండాలి, నలుగురితో మంచిగా ఉండాలి, నలుగురిని మంచిగా నాకు తెలిసిన విద్య, నాకు తెలిసినది నేను అందించాలి అనేది కాకుండా అనేది ఉంటుంది మనసులో. బట్ మీరు ఏమీ పట్టించుకోరండి. ఆ నెగిటివ్ ఎనర్జీని మీ మీ దగ్గర ఉండే వెలుగుతో తరిమేస్తారు. మీ దగ్గర ఉండే ఒక రకమైన శక్తి, పవర్ అనేది ఉంటుంది మీ దగ్గర. సో మీరు ఆ ఎనర్జీని మీరు తరిమేస్తారు. సో అలాంటి శక్తి అనేది మీ దగ్గర ఉంది కాబట్టి మీరు ఆ వెలుగుతో భగవంతుడికి దగ్గరగా ఉన్నారు కాబట్టి మీరు ఆ ఎనర్జీని అంతటిని, నెగిటివ్ ఎనర్జీని పారద్రోలి మీరు పాజిటివ్ ఎనర్జీని మాత్రం రిసీవ్ చేసుకుంటారు. అలా రిసీవ్ చేసుకునే పవర్ అనేది మీ దగ్గర ఉంది, భగవంతుడు మీకు ఇచ్చినాడు కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ వచ్చినా కూడా వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి. ఎలాంటి అయినా వెళ్ళిపోతాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వీల్ ఆఫ్ ఫోర్చ్యూన్ వచ్చింది. సో వీల్ ఆఫ్ ఫోర్చ్యూన్ వచ్చింది. ఇక్కడ చూస్తే నైన్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. సో లైఫ్ అనేది చాలా బాగుంటుందండి మీకు. తప్పకుండా మంచి టైం అనేది ఉంటుంది. మీ లైఫ్ టర్న్ అవుతుంది, మీ లైఫ్ టర్న్ అవుతుంది. ఎనర్జీస్ అన్ని, నెగిటివ్ ఎనర్జీస్ అన్ని పోయేసేసి టైం అనేది మంచి టైం వస్తుంది. తర్వాత మీరు మామూలుగా ముందు నుంచి కూడా రాజసమైన వాళ్ళు, రాయల్ ఫ్యామిలీకి చెందిన వాళ్ళే, మంచి హైలో ఉండే వాళ్ళే. బట్ కొన్ని మిమ్మల్ని చూసి కళ్ళు కుట్టిండే వాళ్ళు, కుళ్ళుకుండే వాళ్ళు, జలస్ ఫీల్ అయ్యే వాళ్ళు మీకు చెడు చేయాలని చూస్తారు. కాకపోతే వాళ్ళు ఏం చేసినా కూడా ఏమీ జరగదు మీకు. వాళ్ళే వెళ్ళిపోతారు, వాళ్ళే తవ్విన గోతుల్లో వాళ్ళే పడతారు. మీకేం కాదు. మీరు మంచి టైం ఉంది, మీకు మంచిగా భగవంతుని సపోర్ట్ ఉంది కాబట్టి తప్పకుండా మంచిగా కాలం అనేది బాగుంటుంది. మీకు ఎటువంటి దోషాలు లేవు, అన్నీ పోతాయండి. ఇది 10, సో 10 వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఇక్కడ 9 వచ్చింది. సో మంచిగా ఉంటుంది మీకు లైఫ్ అనేది మంచిగా ఉంటుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదండి. సో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ పనులు చేసినా కూడా వాళ్ళంతకు వాళ్ళే పోతారు, వాళ్ళే నాశనం అయిపోతారు. కానీ మీకేం కాదు, బాగుంటుంది అని వచ్చింది. ఎందుకంటే మీకు ఫుల్ సపోర్ట్ ఉందండి, యూనివర్స్ సపోర్ట్ ఉంది, డివైన్ సపోర్ట్ ఉంది, ఆ భగవంతుడి ప్రొటెక్షన్ బాగుంది మీకు. కాబట్టి ఎటువంటి సమస్య ఉండకుండా అన్నీ కూడా తీరిపోతాయి, బాగుంటుంది. మీరు చేసుకునే పాపకర్మల ఫలితంగా కొన్ని కొన్ని ఆటంకాలు వచ్చింటాయి మధ్యలో. సో అవన్నీ కూడా తీరిపోయేసేసి తర్వాత మీ లైఫ్ అంతా, అంటే ముందు జన్మలో కావచ్చు, ఇప్పుడు కొన్ని ఏదైనా తెలియక చేసిన తప్పులు కావచ్చు, అలాంటివి వాటి వలన మీకు కొన్ని సమస్యలు వచ్చిండొచ్చు, ఆటంకాలు వస్తూ ఉండొచ్చు. అవన్నీ కూడా తీరిపోతాయండి. తీరిపోయే సమయం వచ్చింది కాబట్టి మళ్ళీ మీరు మళ్ళీ నిలదొక్కుని లైఫ్ చేంజ్ అయిపోతుంది, టర్న్ అయిపోతుంది, హ్యాపీ లైఫ్ అనేది వస్తుంది మీకు. మళ్ళీ ఒక రాయల్ ఫ్యామిలీ అంటే ఒక రాజసంగా ఉంటారు, ఒక రాణిలాగా ఒక రాజులాగా ఉంటారు. మీ లైఫ్ అట్లా బాగుంటుంది, హ్యాపీ లైఫ్ అనేది ఉంది మీకు. సో అన్నీ తీరిపోతాయి, బాగుంది. సో ఇదండి ఇవాళ రీడింగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ రీడింగ్కి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ 9977 9977 అని క్లెయిమ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.